Welcome to Telangana Velugu. నేను మీ రాజు. స్థానిక సంస్థల ఎన్నికలపై ఈరోజు కోర్టు సంచలన తీర్పు వెలువడించింది. సో 50% మించకుండా ఎలక్షన్స్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. గతంలో ఏ విధంగా అయితే రిజర్వేషన్లు ఉండేనో అదే రిజర్వేషన్ల ప్రకారం పెట్టుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పేసి కూడా అన్నారు. సో 24వ తేదీ విచారించాల్సింది కాస్త జడ్జి గారు అందుబాటులో లేకపోవడం వల్ల మళ్ళీ 25కి వాయిదా వేశారు. మరి ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం సరే 50%కి మించకుండా ఎన్నికలు నిర్వహిస్తామంటే ఎప్పుడైనా నిర్వహించుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం, తర్వాత 20 అంటే ఈరోజు క్యాబినెట్ సమావేశంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకొని రేపు ఎన్నికల షెడ్యూల్ సంబంధించి రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే సర్పంచ్ వార్డు సభ్యుల రిజర్వేషన్లు కూడా ఇక్కడ ఈసీకి సమర్పించడం అనేది జరిగింది. ఈసీ కూడా ప్రభుత్వానికి సమర్పించింది. సో ఈసీఆర్ ప్రభుత్వం రెండు కోర్టుకు కూడా సమర్పించడం అనేది జరిగింది. సో ఇంకా 26వ తేదీ నుంచి ఎన్నికల కోడ్ అమల్లో ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఈ స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే సర్పంచ్ వార్డు మెంబర్లు లేక స్పెషల్ ఆఫీసర్లతోటి ప్రస్తుతం గ్రామాలలో పరిపాలన కొనసాగుతుంది. దీనివల్ల రావాల్సినటువంటి నిధులు రావడం లేదు. కేంద్రం నుంచి రావాల్సినటువంటి 3000 కోట్లు ఆగిపోవడంతో ఇటు సర్పంచ్ల బిల్లులు క్లియర్ చేయలేక, అలాగే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేక ఈ 2 సంవత్సరాలు ప్రభుత్వం 42% రిజర్వేషన్లు అమలైన తర్వాతనే ఎన్నికలకు పెడతామని చెప్పేసి బీచ్ నుండి కూర్చుంది. తీరా చూస్తే మరి 42% రిజర్వేషన్లు కూడా అమలు కాలేదు. కేవలం 42% అనేది మేము పార్టీ పరంగా ఇచ్చుకుంటామని చెప్పేసి. సో ఇక్కడ brs bjp ఏమంటుంది, పార్టీ పరంగా ఎట్లా ఇచ్చుకుంటావు, ఇదేం పార్టీ గుర్తులతో సంబంధం ఉండదు కదా. సో ఆ రిజర్వేషన్లో బీసీలను మేము కూడా పెడతాం. గతంలో kcr ఉన్నప్పుడు 56 అంటే 156 మందికి ఇచ్చారు, అంటే 56% మేము రిజర్వేషన్ ఇచ్చినాము. సో ఇప్పుడు మీరు సాధించింది ఏంటి, కామారెడ్డి డిక్లరేషన్ పెట్టి మీరు సాధించింది ఏంటంటూ ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. సో ప్రతిపక్షాల విమర్శలను పక్కన పెట్టి అయినా సరే 42% మేము పార్టీ పరంగా ఇచ్చుకుంటాం. అండ్ గతంలో ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ ప్రకారం 50%ని మించకుండా వెళ్తామని చెప్పేసి స్పష్టం చేసింది. సో 26వ తేదీ నుంచి ఇంకా ఎన్నికల సంబంధించి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే దానికి సంబంధించి ఒక డేట్ కూడా రిలీజ్ చేశారు. 11, 14, 17 ఈ 3 తేదీల లోపల ఎన్నికలు నిర్వహిస్తాం, 3 విడతలు. ఎందుకంటే కొన్ని చోట్ల ఇప్పుడు ఆదిలాబాద్, ఖమ్మం లాంటి చోట్లలో బలగాలు ఎక్కువగా అవసరం ఉంటాయి కాబట్టి అక్కడ 17వ తేదీ, తర్వాత కొన్ని సున్నితమైన ప్రాంతాలు అక్కడ సైడు 14వ తేదీ, మామూలుగా ఉండేటువంటి ఏరియాలో 11వ తేదీ కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో 11, 14, 17 తేదీల్లో ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తున్నాయి. మరి ఇక్కడ పార్టీ గుర్తులు లేకుండా ఎన్నికలకు వెళ్తారు కాబట్టి ఇది brs విజయమా లేకపోతే congress bjp విజయమా అని చెప్పేసి చెప్పలేము. ఇది ఎవరు గెలిచినా కూడా అధికారంలో ఎవరు ఉంటే వారి సైడ్ వెళ్ళడం మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అది కామనే. ఎమ్మెల్యేలే పార్టీలు మారుతుండ్రు, ఇంకా సర్పంచ్ అభ్యర్థులు పార్టీ మారరా? ఎందుకంటే ఒక నియోజకవర్గంలో ఎంఆర్ఓ తోటి అవసరం ఉంటుంది, ఎమ్మెల్యే తోటి అవసరం ఉంటుంది. సో అక్కడ కోఆర్డినేషన్లో గ్రామ అభివృద్ధి అనేది జరుగుతుంటది. ఇంకా కరుడు కట్టిన పార్టీ కార్యకర్తలు అయితే వెళ్ళరు కూడా వెళ్ళరు. మరి ఇక్కడ పార్టీలు మాత్రం మేమే గెలిచినామని చెప్పేసి చెప్పుకునే సందర్భం కూడా ఉంటది కాబట్టి సో ఇక్కడ మరి 42% రిజర్వేషన్ ప్రకారం congress పార్టీ ముందరికి వెళ్ళడం ఖాయం అని చెప్పేసి వాళ్ళు ఇప్పటికే ప్రకటించారు. మరి 26వ తేదీ నుంచి గ్రామాలలో మళ్ళీ సందడి మొదలుగానుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. చూస్తూనే ఉండండి Telangana Velugu.